హాయ్ అండి. నియర్ అమరావతి కోర్ క్యాపిటల్ ఏదైతే ఉందో దానికి ఒక టెన్ మినిట్స్ జర్నీలో మనం అమరావతికి దగ్గరగా మన కొండపల్లి దగ్గర ఇబ్రహీంపట్నం నుంచి త్రీ కిలోమీటర్స్ వేరియేషన్లో హైదరాబాద్ నుంచి వచ్చే హైవేకి నియర్ బై, అలాగే విజయవాడ నుంచి మనకి ఇబ్రహీంపట్నం మీదుగా మన భద్రాచలం వెళ్ళే హైవే ఫేసింగ్ మన ఈ ప్రాజెక్ట్ ఉందండి. చక్కగా చుట్టూ మంచి అట్మాస్ఫియర్ వాతావరణంతో ఆహ్లాదకరంగా ఉన్న ఏరియాలో మనం ప్రాజెక్ట్ వేయటం జరిగింది. ఏపీసీఆర్డిఏ విత్ RERA రిజిస్ట్రేషన్తో చుట్టూ అపార్ట్మెంట్స్, హిల్స్ ఉంటాయండి. అలాగే మనకేంటంటే ప్లాట్ డైవర్షన్స్ అయిపోయినాయి. Cement roads, underground drainage, electricity, compound wall గ్రానైట్తో solar system ఇలాంటివన్నీ కూడా అయిపోయినాయి. తక్షణం మీరు ఇప్పుడు ఇల్లు కట్టుకొని, ఒక విల్లా కట్టుకొని, లేదంటే ఒక గెస్ట్ హౌస్ లాగా కట్టుకున్నా, లేదంటే ఒక అపార్ట్మెంట్ కట్టుకున్నా ఇమీడియట్గా కట్టి మనం అమ్ము అమ్ముకోవడానికి కూడా మంచి ఈజీ ఉన్న ఏరియా అండి. సిమెంట్ రోడ్స్ అన్నీ చక్కగా నీట్గా అన్నీ వేసేసి ట్రాన్స్ఫారము విత్ వాటర్ ట్యాంక్ నుంచి వచ్చే ఆర్ఓ వాటర్తో కూడా మనకి రెడీగా ఉందండి ఈ ప్రాజెక్టు. మీరు ఒకసారి ఈ ప్రాజెక్ట్ని చూడండి, నచ్చితే కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే మీకు రీసేల్ కూడా ఇమీడియట్గా మీకు పెరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. Near by Amaravati A P C R D A with RERA రిజిస్ట్రేషన్తో ఈ ప్రాజెక్ట్ అవైలబిలిటీ ఉంది. కావాల్సిన వారు డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేయొచ్చు. అలాగే దీంట్లో టెంపుల్ ఉంటుంది, నెట్ ప్రాక్టీస్ నెట్ ప్రాక్టీసింగ్ ఆడుకొని ఆటలు ఉంటాయి, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, తర్వాత పార్కు. అలాగే టోటల్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించి మీరు ఒకసారి సైట్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుందండి. ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది ఎక్కువగా మనకి మంచి ఇన్కమ్ అవుతుందండి. Thank you, thank you very much.